హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసాం కదా. ఏంటోనండి ఈ మధ్యలో వీడియోస్ పెట్టాలి అంటే కూడా నాకు ఎందుకో చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఎంత చేసినా మనకి ఎంకరేజ్మెంట్ అనేది లేకపోయేసరికి కొంచెం డిసప్పాయింట్ అవుతూ ఉంటాం కదా. సేమ్ పొజిషన్లో ఉన్నాను అనమాట నేను కూడా. ఇంకా నేను డిసప్పాయింట్ అవుతూ ఉంటే మా వారేమో నన్ను అలా అలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారనమాట. సో ఆ ఎంకరేజ్మెంట్తోనే మా వారైతే వీడియోస్లోకి రావడం అయితే జరిగింది. అండ్ వీడియోస్లోకి అసలు ఎందుకు వచ్చారు ఏంటి అనేది కూడా నేను ఇంకొక ఫుల్ వీడియో వచ్చేసి మా హస్బెండ్తోనే అయితే తీస్తాను తప్పకుండా. అండ్ మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను. అలాగే నేను నిన్న ఒక కమ్యూనిటీలో ఒకటి పోస్ట్ చేశాను కదండి, మీకు అసలు డైలింగ్ అంటే సారీ, మీకు నా వాయిస్ ఓవర్ ఉన్న వీడియోస్ కావాలా, లేదు అంటే మా హస్బెండ్ వైఫ్ మేమిద్దరం కలిసి నార్మల్గా తీసే వీడియోస్ కావాలా అని చెప్పేసి అయితే క్వశ్చన్ అయితే నేను చేశాను అనమాట. దానికి చాలామంది అయితే వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియోసే కావాలి సిస్టర్ అని చెప్పేసి కామెంట్స్లో అయితే చెప్పారు. అలాగే మనకి దాంట్లో కూడా ఆప్షన్లో క్లిక్ చేసేసారనమాట. అయితే ఈరోజు ఈవినింగ్ వరకు కూడా చూస్తానండి నేను, ఎందుకంటే ఈ ఒక 2 డేస్ అయితే చూస్తాను, మీ రెస్పాన్స్ అనేది ఎలా ఉంది ఏంటనేది చూస్తాను. అలాగే ఇంకొక మంచి డెసిషన్ అయితే ఒకటి తీసుకోవాలి అనుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఫాలో అవుతుండే వాళ్ళకైతే ఇంకొక సర్ప్రైజ్గా ఒకటి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ టైం ఒకసారి గివ్ అవే ప్లాన్ చేసి కూడా నేను దాన్ని చేయలేకపోయాను పూర్తిగా. ఎందుకు అంటే కూడా అది కూడా మీకు చెప్పాను, అస్సలు రెస్పాన్సే లేదండి. నేను ఎంత కష్టపడి వీడియోస్ చేస్తున్నా కూడా దానికి రెస్పాన్స్ లేదు. అలా రెస్పాన్స్ ఇవ్వకపోయేసరికి నాకు గివ్ అవే పెట్టడం కూడా వేస్ట్ అని నాకు అలా అనిపించింది అప్పుడు. కానీ ఇప్పుడు మీ రెస్పాన్స్ ఎలా ఉన్నా కూడా ఇప్పుడైతే నేను ప్లాన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను గివ్ అవే గురించి. అది అసలు ఏంటి, రూల్స్ ఏమైనా ఉన్నాయి ఏంటి అనేది నేను ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. కానీ ఖచ్చితంగా గివ్ అవే అయితే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ గివ్ అవే గురించి మీ ఒపీనియన్ అనేది కూడా షేర్ చేయండి. ఎందుకంటే గివ్ అవే చేద్దామా వద్దా అని చెప్పేసి చాలా వరకు అయితే గివ్ అవే చేద్దాం చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం కదా, అందుకని. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అయితే అందాలని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ మీరు ఇప్పటివరకు అయితే చాలా సపోర్ట్ చేశారు అని నేను అనుకుంటున్నాను. అసలు మీరు ఎంతవరకు సపోర్ట్ చేశారా లేదా అనేది మీరే ఒకసారి తెలుసుకోండి, ఓకేనా? అండ్ చెప్పాను కదండి, మా హస్బెండ్ అయితే నాకు బ్లాగ్స్లో అయితే హెల్ప్ చేస్తున్నారు. అయితే ఎందుకు నేను అసలు ఇంతకుముందు ఉన్న కంటెంట్ని ఎందుకు చేంజ్ చేశాను, ఇప్పుడు మళ్ళీ వేరే కంటెంట్ ఎందుకు మార్చాను ఏంటనేది మీరు చూస్తే అంటే నెక్స్ట్ వీడియోస్లో చెప్తానండి నేను. అసలు నేను ఇంతకుముందు ఉన్న డైలీ వ్లాగ్స్ కదా, డైలీ ఇప్పుడు కూడా డైలీ వ్లాగ్స్ లాగానే ఉంటాయి, కానీ దాంట్లో ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇప్పుడు నార్మల్గా నేను వాయిస్ ఓవర్ లేకుండా వీడియోస్ అయితే పెడుతున్నాను కదా, అసలు ఎందుకు అలా పెడుతున్నాను, ప్లస్ నేను ఇంతకుముందు వీడియోస్ని ఎందుకు నేను అలా చేసి ఇప్పుడు ఇలా పెడుతున్నాను అనేది ఖచ్చితంగా నేను వీడియోస్ అయితే చేస్తాను. అసలు అంటే దానికి రీజన్ ఏంటి అనేది కూడా చెప్తాను.
అండ్ చెప్పాను కదా! లాస్ట్ టైం అయితే గివ్ అవే అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. డిసప్పాయింట్ అయిపోయింది నాకైతే. కానీ ఇప్పుడు ఇంకా నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా గివ్ అవే అయితే చేద్దామని అనుకుంటున్నాను. అదే అనమాట. అయితే చెప్పాను కదండి, నేను అసలు ఇంతకు ముందు ఉన్న కంటెంట్ని మళ్ళీ ఇప్పుడు నేను వేరేలాగా ఎందుకు చేంజ్ చేసుకున్నాను, అసలు ఏంటి, ఏమైంది, ఇన్ని రోజులు మా హస్బెండ్ వీడియోస్లో కనిపించకపోయేవాళ్ళు కదా, ఇప్పుడు ఎందుకు కనిపిస్తున్నారు, ఇప్పుడు ఎందుకు వీడియోస్లో తను మాట్లాడుతున్నారు, అండ్ ఇంతకుముందు వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని, ఇప్పుడు ఎందుకు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇలాంటి కంటెంట్ పెడుతున్నాను ఏంటి అనేది మీకు చాలా డౌట్స్ అయితే ఉండి ఉంటాయి కదా. అవన్నిటికీ కూడా క్లియర్గా నేను ఒక వీడియో అయితే చేస్తానండి. అది కూడా మా హస్బెండ్తోని చేస్తాను. ఇంకా ఈరోజు అయితే సింపుల్గా మీకైతే నేను గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి ఈరోజు వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ వ్లాగ్స్ అయితే చూస్తున్నారు కదా, వ్లాగ్స్ మీకు నచ్చేయలేదు అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం నుండి కూడా సపోర్ట్ చేస్తున్న వాళ్ళైతే కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళకి నిజంగా నేను చాలా హార్ట్ఫుల్గా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే <coughs> కొంతమంది టైలరింగ్ వీడియోస్కి మనం ఫస్ట్ నుండి పెట్టింది ఏంటంటే టైలరింగ్తో పాటు ఇంట్లో నేను ఎలా పని చేసుకుంటున్నాను ఏంటనేది వ్లాగ్స్ పెట్టేదాన్ని. అప్పుడు ఇంట్లో పనులు చేసుకుంటూ అంటే వ్లాగ్స్కి మన ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే టైలరింగ్ చేస్తూ ఇంట్లో పనులు చేసుకోవడం ఎట్లా అనేది నేను పెట్టిన వాటికి కూడా కొంతమంది కనెక్ట్ అయ్యి అట్లా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే మనం టైలరింగ్ షాప్ పెట్టిన తర్వాత కూడా కొంతమంది కనెక్ట్ అయ్యారనమాట. అలాగే మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఈ మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి వీడియోస్ చేస్తున్నాం. దానికి కూడా కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. చాలా హ్యాపీగా ఉంది. అంటే అలా కూడా మమ్మల్ని సపోర్ట్ చేశారు అని. కానీ ఒక్క విషయంలో మాత్రం కొంచెం బాధగా ఉందండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కానీ వ్యూస్ అనేది చాలా వరకు తగ్గిపోతున్నాయి. అదొకటే నాకు బాధ అనిపిస్తుంది. కనీసం ఇప్పుడు ఒక 6-5 అట్లా ఉన్నారు కదండి, కనీసం దాంట్లో ఒక 1000 మెంబర్స్, 2000 మెంబర్స్ చూసినా కూడా మనకి చాలు. నేను ఎక్కువగా ఆశించట్లేదు కూడా. నాకు లక్షలు రావాలి, కోట్లు రావాలి యూట్యూబ్ నుండి అని చెప్పేసి నేను ఎప్పుడు కానీ ఆశించలేదండి. నాకు నేను చేసిన కష్టానికి తగ్గ ఫలితం వస్తే చాలు అనుకున్నాను. అంతేగాని నాకు ఎక్కువ మొత్తంలో పెద్దగా వచ్చి అందరిలాగా నేను కూడా పెద్దగా లక్షలు సంపాదించాలి, దీంట్లో పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకోవాలి అని నాకు ఎప్పుడూ లేదు. జస్ట్ నా ఫ్యామిలీకి యూజ్ అయ్యే విధంగా మంత్లీ ఇంత వస్తే చాలు అన్న ఒక ఆలోచన అయితే ఉంది, అంతే, అంతకు మించి లేదు. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు అనుకోవచ్చు ఇప్పుడు 3-4 ఇయర్స్గా నేను ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను, కానీ నాకు అప్పుడు పాత ఛానల్ అయితే ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఈ ఛానల్లో మాత్రం ఒక 2-3 టైమ్స్ వచ్చాయేమో అంతే, అంతకు మించి కూడా రాలేదు. నేను ఒట్టిగానే చేస్తున్నానండి, నాకు ఇష్టంతో చేస్తున్నాను. నేను మనీ కూడా రాలేదు. నిజంగానే మనీ అని చెప్తున్నాను కానీ మనీ వచ్చింది చాలా తక్కువ. కానీ నేను కష్టపడేది ఎక్కువ అనమాట. అసలు నా కష్టానికి నేను ఈ యూట్యూబ్ వీడియోస్ చేసే కంటే నా స్టిచ్చింగ్‌కి నేను టైం కేటాయించాననుకోండి, నాకు ఫుల్ డబ్బులొస్తాయి నిజం చెప్పాలంటే. కానీ ఎందుకో నేను చేయలేకపోతున్నా. అంటే స్టిచ్చింగ్ చేస్తున్నాను. కానీ దీన్ని వదులుకోలేకపోతున్నాననమాట. అంటే మీరు అనుకోవచ్చు, దీన్ని చేసే కంటే స్టిచ్చింగ్ చేసుకుంటే డబ్బులొస్తాయి నిజంగానే నాకు. ఇప్పుడు ఇన్‌స్టంట్‌గా వస్తాయన్నమాట. ఇప్పుడు నేను ఒక 3 బ్లౌజులు కుట్టుకున్నాను అనుకోండి, నాకు ఒక 1000 రూపీస్ ఈజీగా వస్తాయి. కానీ ఇప్పుడు దీంట్లో సంవత్సరాలకు సంవత్సరాలు నేను కష్టపడుతున్నాను. ఎందుకు అంటే నాకిది ఇష్టం. నా ఇష్టాన్ని నేను చేస్తున్నాననమాట. నాకిష్టం కాబట్టి నాకు కష్టం అనిపించట్లేదు. ఎవరికైనా ఇష్టమైన పని చేస్తే ఎప్పటికైనా కూడా కష్టం అనిపించదు. కానీ ఈ మధ్యలో ఏంటో అండి, కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అది రాను రాను అది పెరగొద్దు అనే నేను కోరుకుంటున్నాను. అంటే కష్టం కాకూడదు అనే కోరుకుంటున్నాను. నేను ఇష్టంగా మీకు వీడియోస్ చేయాలనే నేను కోరుకుంటున్నాను. మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ రావడము, మధ్యలో అట్లా అయినా కూడా ఎంత డిస్టర్బెన్స్ వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత హెల్త్ బాగాలేకపోయినా డైలీ వీడియోస్ అయితే వస్తున్నాయా లేదా, రెగ్యులర్‌గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు కదా నేను చేస్తున్నానా లేదా అనేది. అండ్ కానీ నేనైతే వీడియోస్ అయితే ఆపట్లేదు. ఎలాంటి సిచ్యువేషన్‌లో ఉన్నా కూడా డైలీ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. నిజంగా కొంతమంది యూట్యూబ్ సక్సెస్ కావాలి అంటే మెయిన్ థింగ్ ఏంటంటే మంచి కంటెంట్ ఎంచుకోవాలి. తర్వాత main time to time videos అనేది అప్లోడ్ చేయాలి అని చెప్పేసి. కానీ నా కంటెంట్ ఎలా ఉందనేది మీరే చెప్పాలి. అంటే నేను అందరిలాగానే వ్లాగ్స్ తీస్తున్నాను. కానీ మనకి టైమ్ సెన్స్ విషయంలో మాత్రం నేను కరెక్ట్ టైమ్ టు టైమ్ అంటే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి ఖచ్చితంగా. కొంతమంది వారానికి 2 వీడియోలు, వారానికి ఒక వీడియో పెట్టే వాళ్ళవి కూడా అవుతున్నాయి. మరి నేను డైలీ పెడుతున్నాను. కొంతమంది అంటారు డైలీ వీడియోస్ పెట్టాలి, ఎప్పుడో ఒకసారి సక్సెస్ అవుతారు అని చెప్పేసి. అదే విధంగా నేను డైలీ పెడుతున్నానండి. డైలీ అసలు ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వను. మీరు నా ఛానల్ ఫస్ట్ నుండి ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకైతే తెలుసు నేను వీడియోస్ ఎలా పెడతాను ఏంటి అనేది. ఎంత కష్టమైనా కూడా పెడతాను. నాకెందుకో కూడా ఒకరోజు వీడియో పెట్టకపోతే నాకు దాని నుండి మనీ వచ్చినా రాకపోయినా నేను ఆలోచించట్లేదండి. ఎందుకంటే నాకు వీడియోస్ పెట్టాలి, అదొక మెంటల్ అయిపోయిందనమాట నాకు. అంటే ఏమంటారు, నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ నాకు అదొక భాగం అయిపోయింది. ఈరోజు ఒక వీడియో పెట్టలేదు, నేను ఫోన్‌లో వీడియో షూట్ చేయలేదు అంటే నాకు ఏదో వెల్తీగా అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా రోజు వీడియోస్ షూట్ చేయాలి. షూట్ చేయడం కూడా నాకు పెద్ద అడిక్ట్ అయినట్టు అడిక్ట్ అయిపోయాను నేను. షూట్ చేయడం ఒకటి, అప్లోడ్ చేయడం ఒకటి, ఇవన్నీ కూడా నాకు నా లైఫ్‌లో ఒక భాగం అయిపోయినాయి. దాన్ని నేను మనీ వస్తున్నాయా? రావట్లేదా? మనీ ఎంత వస్తున్నాయి? ఏంటనేది కూడా నేను అస్సలు ఆలోచించట్లేదు. నాకు అలా మైండ్‌లో ఫిక్స్ అయిపోయిందనమాట. దాన్ని నేను అసలు తగ్గించుకోలేకపోతున్నాను. కొంతమంది వ్యూస్ రాకపోయినా ఎందుకు వీడియోస్ పెట్టుకోవడం అని చెప్పేసి అనుకుంటారు. కానీ నాకు చెప్పాను కదండీ, నేను మైండ్‌లో ఫిక్స్ అయిపోయాను.
ఖచ్చితంగా ఏ రోజు ఏదో ఒక రోజు వస్తది. అందరికీ ఒకటేసారి రావాలని లేదు. రాత్రికి రాత్రి సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ టైం ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు. కొంతమంది 3-4 సంవత్సరాలు కష్టపడ్డ తర్వాత కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎగ్జాంపుల్ మీరు కొంతమంది ఛానల్స్ చూసే ఉంటారు. 3-4 సంవత్సరాలు ఎలాంటి పేమెంట్ తీసుకోకుండా కూడా కష్టపడి వీడియోస్ చేస్తూ, ఉత్తి పుణ్యానికి వీడియోస్ చేసుకుంటూ ఉండి 3-4 సంవత్సరాల తర్వాత సక్సెస్ అయ్యి ఇప్పుడు మంచి గొప్ప స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అలానే ఏదో ఒక రోజు వస్తుందన్న ఆశతోనే ఎవరైనా కూడా నెగిటివ్గా తీసుకోవద్దు. అంటే మనం పాజిటివ్తోనే ముందుకు వెళ్ళాలి. ఎప్పుడు కానీ నెగిటివ్గా ఆలోచించకూడదు. నేను ఎప్పుడు కానీ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు కానీ డిస్కరేజ్ చేసుకోను. అలాగే మా హస్బెండ్ కూడా నన్ను అలానే చేస్తారు. కానీ హెల్త్ చూసుకోమని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇప్పుడు నేను కంటెంట్ మార్చడానికి కూడా కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. అవి చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మా హస్బెండ్ మాట్లాడుతా అన్నారు అందుకని. అలాగే నేను చెప్పాలనుకున్నాను కదండి, నాకు వీడియోస్ చేయడం చాలా ఇష్టము. నాకు మనీ వస్తున్నాయా రావట్లేదా ఇవన్నీ కూడా నేను ఆలోచించట్లేదు. కొన్ని సిచ్యువేషన్లో ఏమనిపిస్తుంది అంటే ఫ్యామిలీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురైనప్పుడు, మనీ పరంగా అట్లా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అనిపిస్తుంది, ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను కదా, ఏంటి నాకు ఇంతే వస్తున్నాయి అసలు రావట్లేదు అన్న ఫీలింగ్ అయితే ఏదో ఒక రోజు వస్తాయి. కానీ ఎప్పటికీ అనిపించదు అనమాట. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా అనిపిస్తాయి అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు. కానీ దేవుడి దయ వల్ల నాకు స్టిచ్చింగ్ అనేది ఒకటి రావడం వల్ల నేను ఇప్పటి వరకు అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోగలుగుతున్నాము. ఎందుకు అంటే స్టిచ్చింగ్ రాకపోతే అప్పుడు నిజంగానే నేను కొంచెం స్ట్రగుల్ అయ్యేదాన్నేమో. అప్పుడు నేను వేరే ఏదో ఒక జాబ్ చూసుకోవాల్సిందేనేమో. అప్పుడు నేను ఒక జాబ్ చేసేదాన్ని కూడా అని చెప్పాను కదా. జాబ్ చేసినప్పుడు కూడా కొన్ని కష్టాలు అయితే ఉంటాయండి. అలాగే కొన్ని సంతోషాలు ఉంటాయి, కొన్ని కష్టాలు ఉంటాయి. ఇప్పుడు స్టిచ్చింగ్ విషయంలో కూడా అంతే. కానీ ఏంటంటే స్టిచ్చింగ్ మనకు మనదే కాబట్టి, మనం స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి కొంచెం మనకి హెల్త్ బాగాలేదు అనుకుంటే ఒక రోజు 2 రోజులు మనం టైం రెస్ట్ తీసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. కానీ నాకు ఇన్స్టెంట్గా డబ్బులు వచ్చే స్టిచ్చింగ్ వదిలేసి నేను వీడియోస్ చేస్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోండి నాకు ఎంత పిచ్చి అనేదో యూట్యూబ్ అంటే. అలా నేను ఒక్కదాన్నే కాదండి, చాలామంది ఇలా అడిక్ట్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. వీడియోస్ కోసం కష్టాలు పడి ఎక్కడెక్కడ, ఇంకా నేనైనా బయటికి వెళ్ళకుండా ఇలా ఇంట్లోనే మీతో మాట్లాడుకుంటూ ఇంట్లో వీడియోస్ చేస్తున్నాను. కానీ కొంతమంది ఎలా అంటే చాలా కష్టపడుతున్నారండి యూట్యూబ్ కోసము. ఎక్కడెక్కడికో వెళ్ళి ట్రావెలింగ్ వ్లాగ్స్ అని, లేకపోతే ఎక్కడెక్కడికో వెళ్ళి అడవిలోకి వెళ్ళి అక్కడ వీడియోస్ చేయడము. అంటే వెరైటీగా జనాలకి ఏవి నచ్చుతాయో తెలియదు కదా, వాళ్ళకి నచ్చే విధంగా తీయడానికి యూట్యూబర్స్ అంటే క్రియేటర్స్ ఎంత కష్టపడుతున్నారంటే అంత కష్టపడుతున్నారు అనమాట. నిజంగా ఇప్పుడు నేను ఈ ఇంట్లో పనులు చేసుకుంటూనే మీకు చూపిస్తూనే నాకు సక్సెస్ రావట్లేదని నేను ఎంత బాధపడుతున్నాను. వాళ్ళు మనీ ఖర్చు పెట్టుకొని అక్కడక్కడ తిరగడము, టైంకి తినక, తిని తినక, వాటర్ కూడా సరిగ్గా తాగక ఎక్కడెక్కడికో జర్నీలు చేసి కష్టపడి వీడియోస్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ ఛానల్స్ మనకు తెలియని ఛానల్స్, ముందుకు రాని ఛానల్స్ చాలా ఉన్నాయి. చేసి చేసి విసుగొచ్చి అవి సక్సెస్ కాక ఆపేసి వేరే పని చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే రాత్రికి రాత్రే సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎలాంటి కంటెంట్ లేకపోయినా, ఎలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ తీసినా కూడా, వాటి రీల్స్ చేసినా కూడా సక్సెస్ అయిన ఛానల్స్ చాలా ఉన్నాయి. కానీ కష్టపడి జెన్యూన్‌గా మనము వీడియోస్ చేసే వాళ్ళకైతే నిజంగా ఈ రోజుల్లో లేనే లేదండి. కొంతమంది జనాలకి కూడా నచ్చదు. పిచ్చి పిచ్చి వీడియోస్ తీసే వాళ్ళంటేనే నచ్చుతారు గానీ, ఇంత కష్టపడుతూ ఇంట్లో పనులు చేసుకుంటూ, టైలరింగ్ చేసుకుంటూ, ఇంట్లో ఏదో ఒకటి కష్టపడుతున్నాం కదండీ. ఇంట్లో అయితే ఖాళీగా ఉండట్లేదు కదా! ఇంత కష్టపడుకుంటూ మళ్ళీ యూట్యూబ్ వీడియోస్ చేయడం అంటే ఎంత రిస్క్ తెలుసా అండి? అస్సలు full headache, mental tension. Videos చేయడానికి ఎందుకు మెంటల్ టెన్షను అంటే అది చేసే వాళ్ళకే తెలుస్తది. అన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని కూడా మనము ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాము అంటే మనం ఎందుకు చేస్తున్నాం? మనకిష్టం. ప్లస్ మన ఫ్యామిలీకి ఎంతో కొంత యూజ్ అవుతదని చెప్పేసి మనం చేస్తాం కదా! అలా అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి. తక్కువ చెప్పాను కదండీ! ఎవరికైనా కూడా పైన పైన చూపించే వాళ్ళదే నచ్చుతదనమాట. అంటే మనము పైన పైన ఏదో నటించే వాళ్ళయి నచ్చుతాయి వీడియోస్ కానీ, న్యాచురల్‌గా మనం ఏదుంటే అది చూపించి, ఇంట్లో ఏం పని చేసుకుంటున్నామో చూపించి, ఎంత కష్టపడుతున్నామో చూపించేది ఎవ్వరికీ నచ్చవు. నటించే వాళ్ళే నచ్చుతారు. ప్లస్ మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ వీడియోస్ అయితే కొంతమందికి అసలు నచ్చవు. చూస్తే హై రేంజ్ వాళ్ళ వీడియోస్ చూస్తారు. లేదంటే మొత్తానికి ఏం లేని వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళ వీడియోస్ చూస్తారు. కానీ నిజంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటేనే నిజంగా ఎప్పటికైనా ఇదే అండి. అటు వెళ్ళలేము, ఇటు వెళ్ళలేము. మధ్యలో నలిగిపోతున్నామండి. నేను నార్మల్‌గా మనం ఫ్యామిలీస్ పరంగానే చూసాం కానీ, YouTubeలొ కూడా అలాంటి సిట్యుయేషనే ఎదురవుతుందనమాట. చెప్పాను కదండీ! మొత్తానికి లేకుండా ఉండి వాళ్ళ వీడియోస్. కొంతమందయితే వాళ్ళకి పెద్ద పెద్ద ఇండ్లు, బిల్డింగులు ఉన్నా కూడా వెళ్ళి ఫామ్ హౌజులలో లేదా ఒక చిన్న పొయ్యి పెట్టేసి ఆడేదో ఒక వంట చూపించినా కూడా అది ఏ పిచ్చి వంట అయినా పర్లేదు. ఏదో అక్కడికెళ్ళి కట్టెల పొయ్యి ఆన్ చేసి అక్కడ వీడియోస్ పెట్టినా కూడా అవి చూస్తున్నారు. వాళ్ళకన్నీ ఉంటాయి మరి. వాళ్ళు లేకుంటే ఏం లేదు. ఓన్లీ వీడియోస్ కోసం వెళ్ళి చేస్తారు. అలా చేసే వాళ్ళు బానే ఉంటారు గానీ, డైలీ మేము ఎలా ఉంటున్నామో, ఎలా చేస్తున్నామో, ఎంత కష్టపడుతున్నామో అనేది చూపించేది మాత్రం ఎవ్వరికీ నచ్చదు. ఈరోజు ఎందుకో తెలియదు. అలా ఒకటి వేరేది మాట్లాడదాం అనుకున్నాను నేను యాక్చువల్‌గా. కానీ ఫ్లోలో అయితే ఇవన్నీ వచ్చేస్తున్నాయి. అసలు ఇంకా నేను మాట్లాడుతా ఉంటే అసలు నార్మల్‌గా కాదు, ఫుల్‌గా వచ్చేస్తాయి గానీ, ఇంకా అవన్నీ మాట్లాడనులెండి. ఓకే. ఇప్పటి వరకైతే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న కొంతమందికైతే చాలా thanks అండి. అండ్ మిగతా వాళ్ళు కూడా ఎవరైనా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా కామెంట్స్‌లో అయితే తెలియజేయండి. అక్క మేమున్నాం అక్క, మీకు మీరు చేయండి అక్క వీడియోస్ అని చెప్పేసి సపోర్ట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే వీడియోస్ చేసే వాళ్ళందరూ కూడా ఎలా అంటే కొంతమంది మనీ కోసం చేస్తారు, కొంతమంది ఫేమ్ కోసం చేస్తారు. అలా అనమాట. నాకు దీంట్లో ఏంటంటే నేను రెండు విధాలుగా కష్టపడుతున్నాను అనమాట. ముఖ్యంగా మనీ కోసం ప్లస్ ఫేమ్ కోసం, ఇవి రెండు కూడా నాకు కావాలి. అందుకోసం ఎంత కష్టపడుతున్నాం అనమాట. మీరు చూసినా చూడకపోయినా, మీరు సపోర్ట్ చేసినా చేయకపోయినా నా వంతు ప్రయత్నం అయితే నేను చేయాలి కదా. అందుకని నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. కొంతమంది సక్సెస్ అయిన వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇలా చేయాలి, వీడియోస్ అలా చేయాలి అని చెప్పేసి. వాళ్ళ దాంట్లో ఏముండవు, మళ్ళీ వాళ్ళ దాంట్లో మనకంటే దరిద్రంగా ఉన్న వీడియోలే ఉంటాయి కొంతమందిలో. కొంతమంది ఛానల్స్ చూస్తే సక్సెస్ అవుతారు, కానీ వాళ్ళ దాంట్లో మన వీడియోస్ కంటే కూడా దరిద్రంగా ఉంటాయి. కానీ వాళ్ళు సక్సెస్ అయినాయి. ఆ సక్సెస్ అయిన వాళ్ళు అనే మాటలు ఏంటంటే అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్పేసి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు కదా. సక్సెస్ కాని వాళ్ళు ఏం మాట్లాడినా తప్పే ఉంటుంది. సక్సెస్ అయిన వాళ్ళు ఏది మాట్లాడినా అది ఒప్పే అవుతుంది. అది మీ అందరికీ తెలుసు, జనరల్గా జరిగేది అనమాట. అలా నేను ఎవరి గురించి అని మాట్లాడట్లేదు, జనరల్గా చెప్తున్నాను అంతే. అండ్ నాకు అలా అనిపించింది, ఎందుకో అలా మాట్లాడేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను షాప్కి అయితే రెడీ అయిపోయినా. షాప్కి అయితే వెళ్ళాలి. టైం అయితే 10:15 అట్లా అవుతుంది. వీడియోస్ చేద్దామని చెప్పేసి ఒక 15 మినిట్స్ అయితే టైం తీసుకున్నాను. ఈ 15 మినిట్స్లో నేను ఒక బ్లౌజ్, హాఫ్ బ్లౌజ్ కుట్టేసేదాన్ని. నాకు ఇన్స్టెంట్గా మనీ వచ్చినా కూడా నేను ఎందుకు కష్టపడుతున్నాను YouTubeలో. మనము ఒక్క వీడియోకి ఒక 2000 3000 వచ్చినా కూడా మనకు ఒక డాలర్ రాదండి, తెలుసా? ఒక 5000 వ్యూసే 6000 వ్యూస్ వస్తే అది కూడా వీడియో మొత్తం చూస్తే మనకు ఒక డాలర్ వస్తుంది. ఆ ఒక్క డాలర్ ఎంత? 80 రూపీస్. అర్థమైందా? 80 రూపీస్ అంటే నేను 2 రోజులు 3 రోజులు వీడియోస్ పెట్టి కష్టపడితే నాకు ఒక్క 80 రూపీస్ వస్తాయి, 2-3 రోజులు వీడియోస్ చేస్తే. అర్థమైంది కదా మీకు? అదే నేను ఈ ఒక్క గంటలో 2-3 రోజులు కాదు, ఒక గంటలో నేను ఒక గంటలో ఒక బ్లౌజ్ కుడితే నాకు 300-400 వస్తాయి. అర్థమైందా? అంటే మనీ ఒక్కటే కాదు నా ఆలోచన, మనీ కాదు, నా ఛానల్ సక్సెస్ కావాలి అనేది నా ఒక ఫీలింగ్ అనమాట. మనీ ఒకటే అయితే నేను టైలరింగ్ ద్వారా కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు హ్యాపీగా, ఇది వదిలేసి. కానీ నేను ఇది వదిలేయలేకపోతున్నాను. దాన్నైనా పక్కన పెడుతున్నానేమో, దాన్నైనా ఈరోజు కుట్టకుండా రేపు కస్టమర్కి ఇస్తానని చెప్పేసి వాళ్ళతోని చెప్పుకుంటున్నానేమో కానీ రిక్వెస్ట్ చేసి దీన్ని మాత్రం నేను పక్కకు పెట్టట్లేదు. దీన్ని రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతున్నాను. ఈరోజు పెట్టకుండా రేపు పెడతాను అన్న ఆలోచన అయితే నాకు రావట్లేదు. చెప్పాను కదా, అంత అడిక్ట్ అయిపోయాను అనమాట. అంత ఇష్టంగా చేస్తున్నాను నేను, కష్టంతో కాదు, ఇష్టంగా చేస్తున్నాను. ఆ ఇష్టము కష్టంగా మారొద్దనే నేను ఇంతగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. కష్టపడి చేసే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి, అందరికీ చేయండి. నేను అందరికీ చేయొద్దని అనట్లేదు, కానీ కొంచెం కష్టపడే వాళ్ళకి కూడా చేయండి. చూడండి, చూస్తే కానీ మీకు అర్థమవుతుంది వాళ్ళ కష్టం ఎంత ఉంటుంది ఏంటనేది. అండ్ చెప్పాను కదా, ఒక 2-3 రోజులు కష్టపడితే కానీ ఒక్క 80 రూపీస్ సంపాదిస్తాం మనం YouTubeలో. అది నేను సక్సెస్ అయిన వాళ్ళకి అనుకోండి, ఒక్క రోజులో 6,000 7,000 వస్తాయి YouTubeలో.
ఎందుకంటే 50,000 1,00,000 1,00,000 వ్యూస్ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా $100 ఒకటే రోజు వస్తాయి. కానీ మనకు $100 రావాలి అంటే 2-3 నెలలు పట్టుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి నేను ఎంత కష్టపడుతున్నానో. ఆ కష్టానికి తగ్గ ఫలితం అయితే నాకు YouTubeలో రావట్లేదు. అదే నా బాధ. కష్టానికి తగ్గ ఫలితం వచ్చినా చాలు అని నేను పెద్దగా ఆశించట్లేదు లక్షలు కోట్లు. నేను కష్టపడేదానికి ఎంతో కొంత వస్తే చాలు, అలాగే నన్ను గుర్తిస్తే చాలు అన్న ఫీలింగ్. ఒక్కొక్కసారి సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి నన్ను అప్పుడప్పుడు మాత్రమే ఒకరిద్దరు ఇప్పటికీ పలకరించారనమాట. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా మనల్ని బయటకు వెళ్ళినప్పుడు గుర్తించాలన్నమాట. అలాంటి నాకు చాలా ఇష్టం. అలాంటి రోజు రావాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా నేను అనుకున్నవి నెరవేరుతాయని చెప్పేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను ఆపనండి వీడియోస్ అయితే. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను అస్సలు వీడియోస్ ఆపను. ఎందుకంటే నాకు మీ సపోర్ట్ కావాలి అనేది కోరుకుంటున్నాను నేను. వీడియోస్ ఇలానే కంటిన్యూ అవుతాయి. కానీ ఎలాంటి కంటెంట్ ఏంటనేది కూడా మీరు కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. మా హస్బెండ్తోని వీడియోస్ చేస్తున్నాను కదా, ఇంకా దీనికి సంబంధించి కూడా నేను ఇంకా మా లైఫ్ స్టైల్ కానీ, మా మ్యారేజ్ అయినప్పటి నుండి కానీ, మా స్టోరీస్ కానీ, మేము మ్యారేజ్ అయిన కొత్తలో మేము ఫేస్ చేసిన స్ట్రగుల్స్ కానీ ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను మా హస్బెండ్తో వీడియోస్ చేస్తూ. లేదు ఇలా కాదక్క మీరు ఇంతకుముందు లాగానే చేయండి అంటే అది కూడా కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే గివ్ అవే గురించి కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ చేయాలా వద్దనేది కూడా కమెంట్ చేయండి. ఎందుకంటే లాస్ట్ టైం లాగా ఇప్పుడు కూడా మీరు నన్ను సపోర్ట్ చేయకుండా ఉంటే నాకు డిసప్పాయింట్ అనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తే ఇదే కాదండి, నెలకు ఒక గివ్ అవే ప్లాన్ చేసుకుందాం. నేను హ్యాపీగా ఉంటే మీరు కూడా హ్యాపీ అనమాట. అంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను అనుకోండి, నేను కూడా మీకు ఏదో ఒక గిఫ్ట్ రూపంలో ఖచ్చితంగా అందజేస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయండి. కొంతమంది గిఫ్ట్ రూపంలో గిఫ్ట్ కాకపోయినా మేము మీకు సపోర్ట్ చేస్తాం అక్క అనే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి నిజంగా చాలా thanks. Okay friends, video length ఎక్కువ అయిపోతుంది, మరి ముగించేస్తున్నాను. అందరికీ అర్థమైంది కదా, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.